మాగంటి సునీత గోపీనాథ్ మీద పోలింగ్ బూత్ వెళ్ళినప్పుడు అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది దాడికి దిగినటువంటి కథనాలు విన్నాం. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అది చాలా దౌర్జన్యము. అందరు చూస్తుండగా కూడా 144 సెక్షన్ పెట్టినామని చెప్పారు, కానీ 144 సెక్షన్ పెట్టిన మాట నిజమే. ఏంది, ఓన్లీ టీఆర్ఎస్ వాళ్ళని రానియకుండా కాంగ్రెస్ వాళ్ళకు అనుకూలంగా పెట్టుకున్నటువంటి సెక్షన్ అది తప్ప రాజ్యాంగ సెక్షన్ కాదు అది, ఈ యొక్క పోలీసు సెక్షన్ కాదు. ఓన్లీ టీఆర్ఎస్కి వ్యతిరేకంగా పెట్టినటువంటి సెక్షన్గానే అనిపించింది. కానీ ఆమె మీద అంత దౌర్జన్యం చేస్తుంటే కూడా అక్కడ పోలీస్ వ్యవస్థ ఉండి కూడా ఏం చేయలేని పరిస్థితి. అది చాలా దారుణము. అది కంపల్సరీ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. దాన్ని ఎప్పుడో మూల్యం కంపల్సరీ చెల్లిస్తారు.
బోరబండలో చూసినట్లయితే ఇక్కడ దొంగ ఓట్లు వేయడానికి వచ్చిర్రు అని చెప్పేసి కూడా కంప్లైంట్ ఇస్తే పోలీసులు పట్టించుకున్నటువంటి వైనం. ఈ పోలీసులు ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందంటే మీరేం చెప్తారు?
పోలీసులే డబ్బులు వంచుతున్నారు, పోలీసులే చీరలు వంచుతున్నారు. ఎందుకంటే మేము ఖచ్చితంగా వాళ్ళు వంచుతున్నారు అని చెప్పడంతో ఇక వీళ్ళు ఎట్లాగో కార్యకర్తలతో అయితలేదు కాబట్టి కంపల్సరీ మేమే వంచుతున్నాం, ఇక మేము వంచుతున్నాం అని చెప్పకుండా డైరెక్ట్ వాళ్ళతోనే కార్యకర్తలకు వాళ్ళే డబ్బులు ఇచ్చి పోలీసు వాళ్ళే అక్కడ ఓట్లు వేపిస్తున్నారు.
డబ్బులు ఇస్తున్నారా ఓటర్లకి?
డబ్బులు ఇచ్చి ఓట్లు వేపిస్తున్నారు, పోలీసు వాళ్ళే ఇస్తున్నారు డబ్బులు.